Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర మండలంలో డొంక రోడ్ల అభివృద్ధికి 6 కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్లు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవ్ రెడ్డి తెలిపారు. మంగళవారం కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ అధ్యక్షతన జరిగిన ఈ సర్వసభ్య సమావేశంలో ఎంపీటీసీ సభ్యులు, వివిధ గ్రామాల సర్పంచులు, వివిధ శాఖల అధికారులు ఆయా శాఖలలో జరిగిన అభివృద్ధి గురించి వెల్లడించారు. గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ 4 డొంక రోడ్ల అభివృద్ధి కోసం 6 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినట్లు ఎంపీడీఓ వి విజయలక్ష్మి తెలిపారు.
అధిక వర్షాలు పడి లేదా ఫ్లడ్స్ వచ్చి ఉండిపోయినప్పుడు ఏంటంటే మనం క్రాప్ బుకింగ్ చేయించుకోవడం వల్ల మనం ఎన్యూమరేషన్ చేసినప్పుడు నష్టపరిహారం అనేది మనం రాపించుకోవడానికి ఒక వీలు ఉంది. అదేవిధంగా ఏంటంటే క్రాప్ ద్వారా మనం అమ్ముకోవడం జరుగుతుంది. ఆ టైం
వచ్చి నారాయణ చెరువు వయా దావులూరు ఫీల్డ్స్ వరకు అది 3.5 కిలోమీటర్ల లెంత్ అండి. దీనికి 1,85,00,000. దీనికి సంబంధించి దావులూరు గ్రామ పంచాయతీ నుంచి తీర్మానం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇది 28/8 తర్వాతే ఇవ్వాలి తీర్మానం. ఇప్పుడు ఆల్రెడీ నేను ఆ సెక్రటరీస్కి ఆ మోడల్ కూడా రాసి పెట్టాను. ఆ మోడల్ ప్రకారం తీర్మానం ఇవ్వాల్సి ఉంటుంది. అత్తలూరు వారిపాలెం టు ఏమని వల్లభాపురం R&B road via Repalle canal అండి. ఇది 2 కిలోమీటర్లు, 2.97 కిలోమీటర్లు అండి. దీనికి వచ్చి 1,50,00,000. తర్వాత Munnangi ramp to Pidaparthipalem ramp via fields, ఇది వచ్చి 1.44 కిలోమీటర్స్, ఇది 70 లక్షలు అండి. పైదానికేమో అత్తలూరు వారిపాలెం దానికి వల్లభాపురం పంచాయతీ నుంచి తీర్మానం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మున్నంగి ర్యాంప్కేమో మున్నంగి జీపీ నుంచి తీర్మానం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వల్లభాపురం టు నల్లకుంట చెరువు వయా యాదవపాలెం చెరువు, దీనికి కూడా వల్లభాపురం గ్రామ పంచాయతీ వాళ్ళు తీర్మానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా 3.75 కిలోమీటర్లు అండి. ఇది వచ్చి 1,90,000. 28/8 తరువాత తీర్మానం ఇవ్వండి. అంటే ఇప్పుడు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని మండలానికి సమావేశం దాంట్లో తీర్మానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మొత్తం 6 కోట్లు వచ్చినాయండి మన మండలానికి. ఈ 4 డొంక రోడ్లు కూడా వెంటనే వేస్తారు. అట్లాగే 2 జీపీ బిల్డింగ్స్ కూడా శాంక్షన్ అయినాయి. ఒకటి కూర్చోవడం, ఒకటి దంతలూరు. వాటికి కూడా కొంచెం తీర్మానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఎలక్ట్రిసిటీ ఆర్టీసీ నుంచి వచ్చారండి.
ఇవ్వడము, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ జరిపించడం జరుగుతుంది. అయితే పారదర్శకత నిమిత్తము లబ్ధిదారులందరినీ ఎఫ్ఆర్ఎస్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళని ఎఫ్ఆర్ఎస్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయడము మరియు టీహెచ్ఆర్ కూడా ఎఫ్ఆర్ఎస్ ద్వారా మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ఇచ్చేటటువంటి న్యూట్రిషన్ కిట్స్, గుడ్లు, పాలు, బియ్యము, రైస్, పాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరియు అంగన్వాడీ సెంటర్లో.
ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేవి స్పెషల్గా అంటే మన కాన్వెంట్లో అందించే ప్రైవేట్ విద్యకి ఏమాత్రం తీసుకో.